ఆంధ్రలో బిర్యానీ మనం తింటామా? మన kcr సార్ అప్పుడే చెప్పలే.
మళ్ళీ ఇక్కడి నుంచి సర్దిమూట కట్టుకొని పోవాలా, తెలంగాణ బిర్యానీ తీసుకొని పోవాలి. ఎక్కడ పోతే అక్కడ.
మరి రోజా గారింటికి రోజా గారింటికి భోజనానికి వెళ్ళావు కదా kcr ఒకప్పుడు, మరి అప్పుడు ఏం బిర్యానీ తిన్నాడు?
చాలా బాగుంది అని తిన్నారు. నగర బిర్యానీ, నగర బిర్యానీ, నగల బిర్యానీ. తప్పండి, తప్పు తప్పు.
బిర్యానీకి ఆంధ్ర తెలంగాణ ఏందా?
ఆహారానికి ఇలా పేర్లు పెట్టడం అనేది చాలా తప్పు. ఆహారాన్ని కూడా రాజకీయంగా మలచాలి అనేటువంటి, రాజకీయపు రంగు పుయ్యాలి అనే దురాలోచన కరెక్ట్ కాదు. ఏంటంటే మనిషి అన్నగత జీవులు, మానవులు అంటే ఆ సమయానికి ఆకలి వేసినప్పుడు ఆహారం తీసుకోవాలి. అది సాధారణంగా మనం వరి పంట ప్రాధాన్యంగా పండించుకునేవి మన తెలుగు రాష్ట్రాలు కాబట్టి వరన్నం ఎక్కువ తింటాము. దాన్ని బిర్యానీనో పలావో లేకపోతే అన్నంగానో ఎలాగో వండుకొని తింటాము. దానికి పేరేంటండి? ఆకలికి అన్నము ఔషధం అన్నారు ఒక మహానుభావుడు. అది ప్రతి మనిషి వాడు జీవించడానికి ఆహారం అనేది సమయానికి తీసుకోవాలి. ఆ తీసుకునే ఆహారము ఫ్రెష్గా ఆరోగ్యకరంగా ఉండే పౌష్టిక ఆహారం తీసుకోవాలి.